24NEWS కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం అధ్యక్షతన సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం స్వగృహం నందు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముగ్గుల పోటీల్లో పాల్గొనే ఒక్కొక్క మహిళకు చీర, స్వీట్ బాక్స్ అందజేశారు. అలాగే మొదటి బహుమతిగా జవ్వది రాజేశ్వరికి 10,000 రూపాయలు, రెండవ బహుమతిగా అనుసూరి భవానీ 5,000 రూపాయలు, మూడవ బహుమతిగా నిఖిత 3,000 రూపాయల నగదు అందజేశారు. ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలందరూ సంతోషాలతో, ఆనందాలతో ఈ సంక్రాంతి ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఆడపడుచులందరికీ పండుగ సందర్భంగా తగిన విధంగా వారిని సత్కరించామని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారికి మరింత అండదండలుగా ఉంటామని తెలియజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, అధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా చిన్నోళ్ళందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మాకు కోలాటం బ్యాచ్లు ఉన్నాయి. ఇప్పుడు అన్ని గ్రామాలలో కూడా మీ ముందు కోలాటం విడిచిపెడతారు. వీళ్ళంతా కూడా రామచంద్రపురం నియోజకవర్గం వాళ్ళంతా కూడా ఇప్పుడు వేసే వాళ్ళందరూ కూడా చక్కగా చేసి చూపెడతారు. హరీష్ శ్రీనివాస అమ్మా రెడీ, హరే శ్రీనివాస రెడీ, పైన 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 ready ready, Hare Srinivasa ready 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 start.
బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ సంక్రాంతి పండగ ప్రతి ఇళ్లలోని తమ తమ కుటుంబ సభ్యులతో, కొత్త అల్లుళ్లతో చక్కగా పిండి వంటలు వండుకుని, సాంప్రదాయ దుస్తులు ధరించి, సాంప్రదాయ వంటకాలు రుచి చూసి సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి మన సాంప్రదాయాల్ని గుర్తుకొచ్చే హరిదాసు, గంగిరెద్దులు, కోలాటం ఇటువంటి అన్నీ కూడా ప్రత్యక్షంగా తిలకించి భోగిమంట వేసుకుని అందులో ఈ పిడకలన్నీ కూడా అందులో విసిరి పనికిరానటువంటి వస్తువులు కూడా భోగి మంటలో వేసి మన సాంప్రదాయ ప్రకారంగా చేసుకునే అత్యంత ఇష్టమైనటువంటి పండగ సంక్రాంతి పండుగ. ఇది 3 రోజులు జరుపుకుంటాం. ఈ 3 రోజులు ఎంత దూరంలో ఉన్నటువంటి వారైనా, పట్టణాలలో ఉన్నటువంటి వారైనా, గ్రామాల్లోకి తన జన్మనిచ్చినటువంటి పుట్టినిళ్ళకు వచ్చి, అల్లుళ్ళు అయితే అత్తవారింటికి వచ్చి అందరూ కూడా స్నేహితులందరూ కూడా కలుసుకుని ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో గడిపే పండగే సంక్రాంతి పండగ. పేదవాడు కూడా పప్పు వండుకుని నెయ్యి వేసుకుని పట్టెడన్నం తృప్తిగా తినాలనే ఆలోచనతో గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి కానుకిచ్చాం. క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుకొచ్చాం, రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చాం. అవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో రద్దు చేశారు. దురదృష్టకరం. ఏ ప్రభుత్వాలు వచ్చినా ధనవంతులతో పాటు పేదవాడు కూడా ఆ పండగ 3 రోజులైనా ఆనందంగా ఉండాలనేది ఆలోచన ప్రభుత్వాలు చేయాలి. ఆ ఆలోచనలోనే మేము గతంలో ఆలోచించేవారం. ఇప్పుడు ఆ ఆలోచన లేకపోవడం దురదృష్టకరం. ఏది ఏమైనా ఈనాడు ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలి. సంక్రాంతి సందర్భంగా సాంస్కృతిక గుర్తు తెచ్చే విధంగా ఇక్కడ చక్కగా ఒక సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది మహిళలు, మహిళలు అంటే గుర్తుకొచ్చేది ముగ్గుల పోటీ. ఆ ముగ్గుల పోటీ నిర్వర్తించి మరి చక్కగా ఆర్గనైజ్ చేసి మరి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజులు ఇచ్చి పాల్గొన్నటువంటి ప్రతి వారికి కూడా ఒక బహుమతినిచ్చి ఈ కార్యక్రమం రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి మనవి చేసుకుంటూ, ఈ సంక్రాంతి పండగ రోజున ఈ ప్రజల్లో మీరు కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తులు మీడియా వారు. ఆ మీడియా వారిని కూడా మొట్టమొదటిగా చిరు సత్కారం చేసి, నోరు తీపి చేసి ఈ కార్యక్రమం ప్రారంభిస్తాం. సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాం. Thank you very much.